రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4211 అడుగుల 11 అంగుళాల లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉలియందర గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3995 అడుగుల 9 ఇంచుల లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని సాధించిన వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3758 అడుగుల 4 ఇంచుల లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు దూలగట్టు ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ గారు, జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ వారి జత 3622 అడుగుల 3 ఇంచుల లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత 3600 అడుగులు లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిని సాధించిన వారు TSR infra developer Sai Sri construction managing director తోట శ్రీనివాసరావు గారు, కుప్రావు వారి జత 3419 అడుగుల 8 అంగుళాల లాగి ఆరో బహుమతిని, ఏడవ బహుమతిగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చిప్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ స్కూల్ చిన్నపులిపాక కంబైన్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహనశ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, సర్పంచ్, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3030 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిగా సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3000 అడుగుల 6 అంగుళాలు లాగి తొమ్మిదవ బహుమతిని, 10వ బహుమతిగా గోమినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత 2887 అడుగుల 10 ఇంచులు లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు.